హాయ్ అండి, welcome to Sandhya Homemade. Last time Christmas stock చూపించాను కదా, ఇప్పుడు సంక్రాంతిది కూడా చూపిస్తాను, చూసేయండి. క్రిస్మస్ కోసం స్టాక్ అయితే మాక్సిమం అయిపోయింది. న్యూ ఇయర్ కూడా తీసుకున్నారు కదా, సో స్టాక్ మొత్తం అయిపోయింది చెప్పి ఫుల్గా తీసుకొచ్చారనమాట ఈసారి. Crop tops, three piece sets, shararas, long dresses అన్నీ వచ్చాయి. మా వారికి డిస్ప్లేకి రెడీగా ఉన్నారనమాట. ముందు చూసారు కదా, డిస్ప్లే అలా ఉంది. Present trending three piece sets కాబట్టి అవే వస్తాయి. వాటిలోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ తీసుకొచ్చారు ఈసారి కూడా. ఇంకా ఆఫర్ అని అడుగుతారు కదా, డైలీ వేర్లోని ఆఫర్ సెట్స్ వచ్చాయన్నమాట. ఆఫర్ సెట్స్ అయితే ఇవి రెండు సెట్స్ కలిపి 1200, 1+1 ఆఫర్ అనమాట ఇది. డైలీ వేర్కి బాగుంటాయి. ఇంకా డిస్ప్లే ఎలా ఉందో చూసేద్దాం రండి. వచ్చిన అన్నింటిలోకి బెస్ట్ ఉన్నవి, అలాగే కలర్ కాంబినేషన్ మ్యాచ్ చేస్తూ మా వారు ఇలా డిస్ప్లే పెట్టారనమాట. చాలా సెట్స్ వస్తాయి కానీ అందులో సెలెక్టెడ్గా తీసి డిస్ప్లేలో పెడతాము. ఇంకెందుకు లేటు, ఎన్ఎస్పీలో ఉన్న వాళ్ళందరూ త్వరగా వచ్చేసి పండగ షాపింగ్ చేసేయండి మరి. హాయ్ అండి, welcome to Sandhya Homemade. Last time Christmas stock చూపించాను కదా, ఇప్పుడు సంక్రాంతిది కూడా చూపిస్తాను, చూసేయండి. క్రిస్మస్ కోసం స్టాక్ అయితే మాక్సిమం అయిపోయింది. న్యూ ఇయర్ కూడా తీసుకున్నారు కదా, సో స్టాక్ మొత్తం అయిపోయింది చెప్పి ఫుల్గా తీసుకొచ్చారనమాట ఈసారి. Crop tops, three piece sets, shararas, long dresses అన్నీ వచ్చాయి. మా వారికి డిస్ప్లేకి రెడీగా ఉన్నారనమాట. ముందు చూసారు కదా, డిస్ప్లే అలా ఉంది. Present trending three piece sets కాబట్టి అవే వస్తాయి. వాటిలోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ తీసుకొచ్చారు ఈసారి కూడా. ఇంకా ఆఫర్ అని అడుగుతారు కదా, డైలీ వేర్లోని ఆఫర్ సెట్స్ వచ్చాయన్నమాట. ఆఫర్ సెట్స్ అయితే ఇవి రెండు సెట్స్ కలిపి 1200, 1+1 ఆఫర్ అనమాట ఇది. డైలీ వేర్కి బాగుంటాయి. ఇంకా డిస్ప్లే ఎలా ఉందో చూసేద్దాం రండి. వచ్చిన అన్నిటిలోకి బెస్ట్ ఉన్నవి, అలాగే కలర్ కాంబినేషన్ మ్యాచ్ చేస్తూ మా వారు ఇలా డిస్ప్లే పెట్టారనమాట. చాలా సెట్స్ వస్తాయి కానీ అందులో సెలెక్టెడ్గా తీసి డిస్ప్లేలో పెడతాము. ఇంకెందుకు లేటు, ఎన్ఎస్పీలో ఉన్న వాళ్ళందరూ త్వరగా వచ్చేసి పండగ షాపింగ్ చేసేయండి మరి.